అందరికీ నమస్తే, నేను saisharma. ఈరోజు మనం హైదరాబాదులో అత్యంత విశేషమైనటువంటి గణేష మండపం, ఈ యొక్క గణేష మండపాన్ని చూడటానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులైతే తరలి వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా హైదరాబాద్లో ఇంత ఎత్తుగా ఉండేటువంటి గణేష మండపం ఎక్కడా కూడా ఉండదు. అది మన ఖైరతాబాద్ గణేశుడు అనమాట. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అన్ని చోట్లకి చాలా ప్రత్యేకం ఖైరతాబాద్ గణేశుడు. ఇది మనం ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్లో కూడా మనకి ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, Khairatabad metro station main road ఇది అంతా కూడా. చాలామంది భక్తులు అయితే ఉన్నారు, రష్ ఉంది. ప్రతి చోట మనకి బోర్డులు అయితే ఉన్నాయి, ఎక్కడికి ఎలా చేరుకోవాలి అనేటువంటిది. ఇప్పుడైతే మనం నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం చూడండి. ఖైరతాబాద్ మెట్రో దగ్గర దిగి మెట్రోలో అయితే వచ్చాను నేను. మెట్రోలో దిగి మనం నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం.
అందరికీ నమస్కారం. సో మనం రీసెంట్గా పాదాల శంభు మురుగన్ ఆలయం దగ్గరికి అయితే వెళ్ళాం కదా. ఆ ఆలయంకి సంబంధించిన చెప్పినట్టు మీకు చెప్పినట్లుగా కరుంగలి మాలలు నేను చాలామందికి అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేకపోతారు కాబట్టి నేను మొన్న వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాను. ఇదిగో నా దగ్గర అయితే ఉన్నాయి ఆల్రెడీ. ఇది చిన్నది, ఇది వచ్చేసరికి ఎయిట్ ఎంఎం అనమాట. ఈ రెండు కూడా ఉన్నాయి. మనం ఇది కాకుండా ఇంకా వేరే కూడా ఉన్నాయి. ఇటువంటి ఎన్వలప్ కవర్లో మనమైతే పైన అడ్రస్ రాసేసి వాళ్ళకి ఆర్టీసీ ద్వారా కానీ ఇంకా ఏదైనా కొరియర్ ద్వారా కానీ ఇంటికైతే పంపించేస్తాం. కాబట్టి ఎవరికైనా కరుంగలి మాల ఒరిజినల్ కావాలి అంటే కనుక మీరు కింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అది డబ్బులు వచ్చేసరికి సైజుని బట్టి అయితే ఉంటాయి. ఏ సైజు ఎంత అనేది నేను మీకు అమౌంట్ డైరెక్ట్ మెసేజ్ ద్వారా అయితే చెప్తాను. కాబట్టి చూస్తున్నారు కదా, ఒరిజినల్ కరుంగలి మాల స్వామివారి మెడలో నలభై ఒక్క రోజులు వేసి పూజ చేసినటువంటి కరుంగలి మాల ఆన్లైన్లో దొరుకుతాయి, కానీ అవి అక్కడ వేయరనమాట. వాటికి వీటికి డిఫరెన్స్ అదే. కాబట్టి అందరూ కూడా ఎవరికైనా కరుంగలి మాల కావాలంటే మనకి మెసేజ్ చేయండి. నేను మీ saisharma. జై శ్రీరామ్.
ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుండి మనం ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ లాగా కమాన్ అయితే పెట్టేశారు. ఇక్కడ అటుపక్క ఇటుపక్క చాలా రకాల షాపింగ్ వెళ్ళే వచ్చేసాయి అనమాట. ఈ తొమ్మిది రోజులు కూడా ఉంటాయి. సో మనకి ఖైరతాబాద్ దేవుడి దర్శనానికైతే క్యూ లైన్ కొంచెం దూరం నుండి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందు ఇదంతా చాలా ఫ్రీగా ఉంటుండే, లాస్ట్ ఇయర్ కూడా లేదు. ఈసారి మాత్రం అందరికీ తొక్కేసలాట్లు అయ్యి అవ్వకుండా జాగ్రత్తగా క్యూ లైన్ అయితే తీసుకున్నారు. దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ క్యూ లైన్ తర్వాత మన పరిస్థితి అయితే ఇది చూస్తున్నారు కదా, దాదాపు దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాం ఖైరతాబాద్ గణేష దర్శనం దగ్గరికి అయితే. చూస్తున్నారు కదా, ఖైరతాబాద్ గణేశుడికి కుడి పక్కనైతే బ్రహ్మదేవుడు, సరస్వతి అమ్మవారు, అలాగే విష్ణుమూర్తి వారైతే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు, ఇవి కూడా మనకి మట్టితో తయారు చేసిన న్యాచురల్ కలర్స్ వేసినటువంటి విగ్రహాలు అనమాట. అలాగే ఇటు పక్కన చూసినట్లయితే అతి భారీ విగ్రహం, అతి భారీ చేతిలో మట్టితో మాత్రమే తయారు చేసినటువంటి లడ్డు. ఇది న్యాచురల్ లడ్డు అయితే కాదు, ఇది కూడా మట్టితోనే తయారు చేశారనమాట, క్లే గణేష. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అయితే ఈ యొక్క ఖైరతాబాద్ గణేషుని కూడా మట్టితోనే తయారు చేస్తున్నారు. ఇక్కడ కూడా అయోధ్య బాలరామునికి సంబంధించిన ప్రతిమనైతే ఉంచారు. అటుపక్క సిద్ధి బుద్ధి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామిని అయితే ఉంచారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, శివుడు, విష్ణుమూర్తి మరియు అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు, వీరి యొక్క విగ్రహాలు కూడా పెట్టారనమాట. అసలు ఈసారి మాత్రం క్యూ లైన్లో రప్పించడం చేత వినాయకుడి యొక్క విగ్రహం దగ్గర నుంచి చూడలేకపోయాం. మీకోసం నేను ఇప్పుడు ఇంకొక వేరే వైపుగా దారి నుంచి అయితే వస్తున్నా. సో మొత్తానికైతే మనం ఇంకొక మార్గం దగ్గరికి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఖైరతాబాద్ యొక్క గణేష పూర్తి స్వరూపం కనిపించాలి అంటే ఫ్రంట్ సైడ్ నుంచి అయితే రావాలి. ఇటుపక్క ఎగ్జిట్ గేట్లోంచి నేనైతే వచ్చి మీకు చూపిద్దామని అన్నట్లు వచ్చాను. చూడండి, అందరూ కూడా స్వామిని చూసి నమస్కరించుకోండి. చాలా పెద్ద విగ్రహం ఈసారి మాత్రం. ఈ యొక్క ఖైరతాబాద్ వినాయకుడు డెబ్బై అడుగుల ఎత్తులో ఈసారి అయితే పెట్టడం జరిగింది. నూట యాభై మంది కార్మికులు ఆరు నెలల పాటు పనిచేస్తే కానీ ఇత్యా ఇటువంటి సుందరమైన మట్టి గణపతిని మనం దర్శించుకోగలుగుతున్నాం. వారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈసారి ఖైరతాబాద్ గణేశుడు సప్తముఖాలతో దర్శనమిస్తున్నాడు. పద్నాలుగు చేతులతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో దర్శనమిస్తున్నాడు చూడండి.
ఇప్పుడే నా ఖైరతాబాద్ స్వామివారి దర్శనం అయింది. ఇక్కడ చిన్న కల్చరల్ యాక్టివిటీ అయితే జరుగుతుంది, భరతనాట్యం. అందరూ ఒక్కసారి అయితే చూసేయండి, పిల్లలు బాగా చేస్తున్నారు. చూశారు కదా, మొత్తం మీద మనమైతే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మహాగణపతిని, ఖైరతాబాద్ గణపతిని అయితే చూసేసాం. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద లైన్ అయితే ఉందో. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మహాగణపతి మండపంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.